హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే Atukula upma అండి. ఉప్మా కోసం పోపు దినుసులు తీసేసుకున్నాను నేను. యాజ్టీజ్గా మనం ఉప్మాకు వాడేవేవో అవి అవన్నీ వేసేసుకున్నాను నేను. ముందుగా ఒక స్ట్రైనర్లోనే ఒక రెండు కప్పుల వరకు అటుకులు వేసేసుకున్నానండి. ఈ అటుకులు అయితే మాత్రం మేము వాడించుకున్న అటుకులే వాడుతున్నాను నేను. వీటిని నీళ్లు వేసి శుభ్రంగా పిసికేసుకుని కడిగేసుకోవాలండి. వీటిని అయితే నానబెట్టాల్సిన పని అయితే లేదు. ఇలాగా కడుక్కుంటే పైన ఉన్న డస్ట్ అంతా ఉంటుంది కదా, అదంతా పోతుంది. ఆ వాటర్ని మొత్తం వంపేసుకుని అలాగ టూ are three times కడుక్కోవాలి. అంటే మనకి వాటర్ తెలిసిపోతుంది కదా, అంతవరకు కడుక్కుంటే సరిపోతుందండి. ఓకేనండి, శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కాస్త వాటర్ అంతా కూడా పోయేలాగా స్ట్రైన్ చేసుకుని వదిలేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు అంతా వేసేసుకుంటున్నా. వేరుశనగలు, పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకున్నానండి. మీకు నచ్చితే మినపప్పు కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇందులో పోపు అంతా వేగిపోయింది కదా, ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నా. బాగా పోపు అంతా వేగేలాగా కాసేపు స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించేసుకుంటున్నాను. ఉల్లిపాయ మగ్గితే చాలండి, మరీ పేస్ట్ అయిపోకూడదు, ఎర్రగా వేగకూడదు. అప్పుడే ఉప్మాకి టేస్ట్ ఉంటుంది. కాస్త ఉల్లిపాయ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా అటుకులను కడిగి ఉంచుకున్నాం కదా, ఆ అటుకులను కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. అంటే సాల్ట్ అంతా మొత్తం అటుకులకి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం ఇప్పటి నుంచి బాగా సిమ్లోనే పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే ఈ సాల్ట్ అది అటుకులకి బాగా పడుతుంది. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఓకే, రెడీ అయిపోయిందండి Atukula upma. చాలా హెల్దీ అండ్ టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకున్నానండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.